వండర్ఫుల్ అండి. ఈ మూవీలో ఒకటే తిని చూస్తే తీపేరు కదా, దిగి చూస్తే లోతేరు అంటాం కదా. 100% మనం ఈ మూవీ ఎవరు ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా ఇట్లా న్యూస్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మీరు లైవ్లో చూడండి, మీకు తెలిసిపోతుంది. 200% మీరు చూడండి, ఎవరు చెప్పింది కూడా లైవ్లో చూడండి. Wonderful, mind blowing, mind blowing.
అనుకోవచ్చు, హిట్ అనే అనుకోవచ్చు. గౌతమ్ డ్రామా బాగా చేశాడు. బ్రదర్ ఎమోషన్ మెయిన్, సత్యదేవ్కి విజయ్ దేవరకొండకి జరిగే సన్నివేశాలు రెండు చాలా బాగున్నాయి. యా, బాగుంది. బ్రదర్ ఎమోషన్, సత్యదేవ్ విజయ్ దేవరకొండ వాళ్ళిద్దరు స్క్రీన్ మీద కనపడితే రెండు ఆ సీన్ మొత్తం చాలా బాగుంది. గెస్ట్ రోల్ ఏం లేదండి, కంప్లీట్. సాంగ్స్ ఎక్కువ లేవండి. లేదు, సాంగ్ లేదు సినిమాలో సాంగ్ లేదు.
హైస్ ఉండవు మూవీలో, కొంచెం ఫ్లాట్గా వెళ్తూ ఉంటుంది. బట్ అంత హైస్ ఏం ఫీల్ అవ్వవు. కానీ ఎవరి రివ్యూలు చూడకండి, నాది కూడా చూడకండి. కానీ మీ ఫీల్డ్లో వస్తే రివ్యూలు చూడకుండా సినిమాకి వెళ్ళండి. ఇప్పుడు నేను చెప్పే రివ్యూ బట్టి చూసే ఆడియన్స్ యొక్క పర్సెప్షన్ మారిపోద్ది. వాళ్ళు నా రివ్యూ బట్టి ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు. బట్ ఇది నా ఒపీనియన్. ఓకే, రివ్యూలు చూడకుండా వెళ్తుంది, బాగుంటుంది.